హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే గుత్తి వంకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. గుత్తి వంకాయ కర్రీ అనగానే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు, అంటే డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తూ ఉంటుంది. సో మేమైతే ఈ విధంగా ప్రిపేర్ చేసాము. నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఈ గుత్తి వంకాయ కర్రీకి కావాల్సినవి మనం ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి ఎండుమిర్చి ఒక ఆరు ఏడు ఎండుమిర్చి తీసుకోవాలి. నెక్స్ట్ ధనియాలు ఒక టూ స్పూన్స్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర ఒక స్పూన్. నెక్స్ట్ వెల్లుల్లిపాయలని ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని పౌడర్ లాగా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నువ్వుల్ని ఒక స్పూన్ తీసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూన్ గసగసాలని తీసుకొని మెత్తగా మనం పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గుత్తి వంకాయ కర్రీకి కావాల్సినవన్నీ కూడా ఒకసారి చూపిస్తున్నాను. ఆనియన్స్ వచ్చేసి ఒక ఐదు ఆనియన్స్ మీడియం సైజు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను. నెక్స్ట్ నువ్వులు గసగసాలు పేస్ట్ అనమాట. ఇది వచ్చేసి ఎండుమిర్చి కారం. ఇది కొన్ని జీడిపప్పుల్ని ఫ్రై చేసి గ్రైండ్ చేసిందనమాట. ఇది వచ్చేసి టమాటాలని ఒక ఐదు ఆరు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం వంకాయల్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈ విధంగా వంకాయలని తీసుకొని నాలుగు వైపులా మనం కట్ చేసుకోవాలి. పుచ్చులు లేకోకుండా చక్కగా నీట్గా కట్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకొని ఈ విధంగా అటువైపు ఇటువైపు తిప్పుతూ వంకాయ ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వంకాయలన్నిటినీ నీట్గా ఫ్రై చేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాము. గుత్తి వంకాయ కర్రీకి మనం ముందుగా అన్నిటినీ ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నట్లయితే చాలా ఈజీగా ఈ వంకాయ కర్రీ అనేది ఉడికిపోతుంది. ఎందుకంటే వంకాయ అనేది తొందరగానే మగ్గిపోతుంది కదా. సో మనకి ప్రిపేర్ చేసుకోవడమే ముందు టైం పడుతుంది కొంచెం. వీటన్నిటిని మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ని వేసుకొని ఈ విధంగా వన్ బై వన్ మనం వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ముందుగా ఆనియన్స్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి వేసాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇది ఎండుమిర్చి కారం అనమాట. ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర గ్రైండ్ చేసుకున్నాం కదా అది. నెక్స్ట్ వచ్చేసి టమాటాలను వేసుకొని టమాటాలు మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటాలు చక్కగా మగ్గిన తర్వాత ఒక టూ స్పూన్స్ పసుపును వేసాము. నెక్స్ట్ ధనియాల పౌడర్ కూడా ఒక స్పూన్ వేసాము. ఇది వచ్చేసి గరం మసాలా, ఇది వచ్చేసి చికెన్ మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసాము. వీటన్నిటిని కూడా ఈ విధంగా కలుపుకోవాలి మిక్స్ అయ్యేలాగా. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ని సరిపడా వేసుకోవాలి. సరిపోతే లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది.
నెక్స్ట్ కారం. కారం ఏంటంటే మనం చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఎండుమిర్చి వేసాము, పచ్చిమిర్చి వేసాము, స్పైసెస్ ఎక్కువగా ఉంటాయి. అలాగే మసాలా అన్నీ కూడా వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత తగినంత వాటర్ పోసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు మనం ఉడికించుకోవాలి. ఇలా కొంచెం సేపు ఉడికిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న నువ్వులు గసగసాల పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు పౌడర్ని కూడా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ని వేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. ఇలా గ్రేవీ అంతా కూడా చక్కగా ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ వంకాయలన్నిటినీ ఆ గ్రేవీలోనికి వేసేసుకొని కొంచెం సేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వంకాయల్ని మనం ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి తొందరగానే మగ్గిపోతాయి. ఫైనల్గా పైన కొత్తిమీర వేసుకొని కొంచెం సేపు ఉడికించుకున్నట్లయితే గుత్తి వంకాయ కూర అనేది మనకి రెడీ అయిపోతుంది. అదేవిధంగా కర్రీని గరిటెతో తిప్పకుండా ఈ విధంగా తిప్పినట్లయితే వంకాయ అనేది విడిపోకుండా ఉంటుంది. అంతేనండి, గుమగుమలాడే గుత్తి వంకాయ కూర మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay friends, thank you for watching. Bye.